చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈరోజు దసరా పండుగ చేయడం జరిగింది. చూడండి, చిన్నవీర మల్లమ్మ తల్లికి ముత్యాల కలశం అలంకరించినాము. చూడండి ఫ్రెండ్స్, ఎంతో సంతోషంగా ఈరోజు ఆ తల్లికి అయితే నిలిపినాము. నా శక్తి ఉన్నంతలో ఆ తల్లికి పూజ చేసినాను. చూడండి, ఏడు మంది ముత్తైదువులు, ఏడు మంది అక్కల చెల్లెళ్ళు ఏ రకంగా మన ఇంటికి వచ్చి తాంబూలాలు తీసుకుంటారో ఆ విధంగా ఈరోజు ఏడు మంది అక్కల చెల్లెళ్ళగా పసుపు ముద్దలు నిలపడం జరిగింది. చూడండి, ఈరోజు మా ఇంటిలో మా దేవుని గుడిలో ఈ రకంగా చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఎంతో చక్కగా అయితే అలంకరించినాము ఈరోజు.